మార్నింగ్ శారీస్ అన్నీ క్లియరెన్స్ సేల్లో పెట్టాక ఎలా పీకి పడేసారో చూడండి. కుప్పలు కుప్పలుగా పడి ఉన్నాయి. మంచి శారీస్, కాస్ట్లీ శారీస్, తక్కువ శారీస్ అన్నీ కలిపేశారనమాట. ఇప్పుడు దేనికది డివైడ్ చేయడం నా టాస్క్ అనమాట. మొదలు పెడదామా మరి? అయితే క్లీన్గా మళ్ళీ దాన్ని దేనికవి డివైడ్ చేసి వదిలేస్తాను. నీట్గా పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఈసారి అలా కాకుండా 1500 రూపీస్, 1800 రూపీస్ అమ్మిన శారీస్ అన్నీ 1000లో క్లియరెన్స్ సేల్లో ఉన్నాయి కదా. ఒక కబోర్డ్ నిండా 1000 రూపీస్ శారీస్ క్లియరెన్స్ సేల్ ఏమున్నాయో అవి పెట్టుకుంటూ వద్దామా. ఆ తర్వాత 1500 రూపీస్కి ఇచ్చేస్తున్నాను. 2500 రూపీస్ రా మ్యాంగోస్ అవి ఒక కబోర్డ్లో సర్దుదాం. ఎన్ని ఉన్నాయో చూద్దాం. ఇవన్నీ ఇలా క్లీన్ చేసుకుంటూ మీకు ఏది ఎంత కాస్ట్ పడుతుంది, ఏ కలర్లో ఎన్ని శారీస్ ఉన్నాయి, ఇలా అన్నీ చూపిస్తానండి. చూపించి మీకు చక్కగా నేను వీడియో చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీరు ఏమన్నా ఒకవేళ డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం, కామెంట్ చేసేసేయండి. మన షాప్లో శారీస్ తీసుకునే వాళ్ళు కూడా చూసిన వాళ్ళు ఉంటే కనుక తీసుకున్నాక ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయరా ప్లీజ్. ఓకే, వీడియో అయితే స్టార్ట్ చేసి ఒక సెక్షన్ చేసి క్లియర్ చేసిన తర్వాత మళ్ళీ మీకు నేను చూపిస్తాను. మొత్తం చూపిస్తే బోర్ అయిపోతుంది, లెంత్ అయిపోతుంది. 1000లో ఏమేమి పెట్టాననేది చూపిస్తా. ఓకే, షాప్ అయితే ఇందాక చూపించాను కదా, నీట్గా ఇలా అయితే సర్దేయడం అయిపోయింది అనమాట. ఇవన్నీ బ్లౌజ్ పీసెస్ సెక్షన్స్. ఇవన్నీ సిల్క్ శారీస్ అండి. కాటన్ శారీస్ చాలామంది అడుగుతున్నారు. కాటన్ శారీస్ కొద్దిగా ఉన్నాయి చూడండి కావాలంటే. కాటన్ శారీస్ కూడా మంచి కలర్లో, మంచి క్వాలిటీలో, మల్మల్ కాటన్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా 500 రూపీస్ శారీస్ అండి. 500 రూపీస్, 400 రూపీస్లో శారీస్ అన్నీ ఇలా ఒక సెక్షన్ వేసి చేసాము. కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా తక్కువలో డైలీ వేర్కి అలా కావాలనుకుంటే 1000కి 3 ఉన్నాయి, 1000కి 2 కూడా ఉన్నాయి. Kerala cotton saris, white saris, sequence saris, ఇలా డిఫరెంట్ శారీస్ ఉన్నాయి. పెద్దవాళ్ళు కట్టుకునే శారీస్ చాలా ఉన్నాయి మంచి మంచి మోడల్స్లో. అండ్ 6x6 దుప్పళ్ళు కాకుండా ఇంకా పెద్దవి ఎవరైనా కావాలనుకుంటే 7x8 దుప్పళ్ళు అనమాట. పెద్ద పెద్ద డబల్ కాట్ మంచాల మీదకి చాలా బాగుంటాయి. దుప్పళ్ళు కూడా ఫుల్గా స్టాక్ ఎప్పుడూ ఉంటాయి మన దగ్గర. ఇవన్నీ కూడా 500, 1000కి 2 ఉన్నాయి, 1000కి 3 ఉన్నాయి అనమాట. ఇవన్నీ క్లియరెన్స్ సేల్లో ఉన్నాయి. 1000కి 2, 3 చాలా రేటు అండి, క్లియర్ చేసేస్తాం. ప్లెయిన్ శారీస్ ఉన్నాయి డిఫరెంట్గా. ఎవరైనా బ్లౌజెస్, డిజైనర్ బ్లౌజెస్ వేర్ చేస్తే మంచిగా ఒక 10 శారీస్ వరకు 10 కలర్స్లో డిఫరెంట్గా ఉన్నాయి. వాటిని కూడా కావాలనుకున్న వాళ్ళు చూసుకోవచ్చు. దీంట్లో ఏదైనా నచ్చినట్లయితే యారో మార్క్ చేసి స్క్రీన్ షాట్ పెట్టండి, దానికి నేను క్లియర్ పిక్ పెడతాను. ఇవన్నీ కోటా ఉంటాయి, సిల్క్ ఉంటాయి, ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి. 500, 400, 1000కి 3 ఇలా వస్తాయి అన్నమాట.
ఇవన్నీ డిఫరెంట్ కలర్ శారీస్ అన్నీ ఇక్కడ వేర్ చేసాము. టూ కట్ శారీస్ ఎవరైనా కావాలనుకుంటే డ్రెస్సులకి డిజైన్ చేసుకుంటానంటే కొద్దిగా ఉన్నాయండి శారీస్, చాలా వరకు ఇచ్చేసాము. ఒక 10 శారీస్ వరకు ఉన్నాయి వీటిల్లో కూడా, కావాలంటే చూడండి. ప్లెయిన్ శారీస్ దీంట్లో 1-2 ఫుల్ శారీస్ కూడా ఉన్నాయి, తీసేద్దామని చెప్పి. ఇవన్నీ టూ కట్ శారీసే. వీటన్నిటిని ఎవరైనా కావాలనుకుంటే వీటికి బోర్డర్ ఉంది, హల్దీ ఫంక్షన్స్ కుట్టుకునేలా ఉన్నాయి. ఇవన్నీ కూడా నేను క్లియరెన్స్ సేల్లో చాలా తక్కువకి ఇస్తాను, కావాలనుకుంటే చూడండి. మంచి కాస్ట్లీ రిచ్ శారీస్. టూ కట్స్ వల్ల మేము అమ్మింది కూడా మంచి రేటుకే అమ్మాం, కానీ ఇవి ఇప్పుడు ఇంకా తగ్గించి ఇచ్చేస్తాను. ఇవన్నీ డిజైనర్ శారీస్, కాస్ట్లీ శారీస్ అని చాలా బాగుంటాయి. Jute, mulmul cotton, sequence, Banarasi saris, georgettes, raw mangoes, Varanasi పట్టు శారీస్ ఉన్నాయి. అలాగే డోలా ఉన్నాయి. డిఫరెంట్గా డిఫరెంట్గా చాలా శారీస్ ఉన్నాయి. ఇవన్నీ ఏదైనా నచ్చితే మీకు క్లియర్ పిక్ పెడతాను నేను. ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి, కోటా ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు టసర్ ఫుల్ ట్రెండ్లో ఉంది. టసర్ శారీస్ కూడా క్లియరెన్స్ సేల్లో 2900 అన్నీ 1000 రూపీస్లో పెట్టేశాను మొత్తం అంతా. కోటా కూడా మంచి మనకి రిచ్ లుక్ అనేది వస్తుంది. ఇవన్నీ కూడా 7, 8, 9, 10 ఇలా ఉండేవన్నీ, అదే హండ్రెడ్స్ 700, 800, 900 ఇలా ఉండేవన్నీ ఇక్కడ పెట్టామన్నమాట. బ్యూటిఫుల్ శారీస్ అండి, చాలా బాగుంటాయి, చాలా అంటే చాలా బాగుంటాయి. ప్యూర్ టసర్ కోట ఎంత బాగుందో చూడండి. 2000 రూపీస్ది, 1000లో ఉంది. ఇలా డిఫరెంట్గా చాలా ఉన్నాయి. బెనారసీ శారీస్ ఉన్నాయి, వర్క్ శారీస్ ఉన్నాయి. ఇవన్నీ పల్స్ బార్డర్స్ వస్తుంది. ఇది వచ్చేసి మిర్రర్ బార్డర్స్తో వస్తుంది. ఇది వచ్చేసి పిచ్వై ప్రింట్ వస్తుంది. ఇలా అన్నీ కొంచెం రా మ్యాంగోస్ అన్నీ ఇక్కడ పెట్టాను. క్లియరెన్స్ సేల్లో వీడియో పెట్టిన తర్వాత కొన్ని వెళ్ళిపోయినాయి, ఇంకా కొద్దిగా ఉన్నాయి స్టాక్ అయితే, అవి కూడా క్లియరెన్స్ సేల్లో ఇచ్చేస్తాను. ఇవన్నీ ఏమంటారు మిర్రర్ వర్క్లో వచ్చిన cut work borders, silk saris, సీక్వెన్స్లోను అలా ఉన్నాయి. ఇదన్నీ వెంకటగిరిలో కొంచెం బార్డర్ శారీస్. ఇది వచ్చేసి పెద్దవాళ్ళు కట్టుకునే ఒక 2 శారీస్ ఇక్కడ మిక్స్ అయినాయి, పెట్టేద్దామా పక్కన. ఓకే, ఇది పెద్దవాళ్ళ సెక్షన్. ఇవన్నీ కోటా శారీస్, కోటా పేపర్ కోటా రెండు వస్తాయి. Kota saris and paper Kota saris. ఇలా గ్రీన్ బాగుంది కదండి, బ్లూ కూడా చాలా బాగుందండి. అసలు కలర్స్ అన్నీ చాలా చాలా బాగున్నాయి. బెంగాలీ కాటన్ శారీస్ ఉన్నాయి, అద్దిరిపోయినాయి అనమాట. ఇవి కూడా క్లియరెన్స్ సేల్లో మనం 600 రూపీస్కి ఇచ్చేస్తున్నాం. బెంగాలీ కాటన్ శారీస్ 2 తీసుకుంటే 1000కి ఇచ్చేస్తానండి. క్లియరెన్స్లో ఉన్నాయి, ఎక్కువ లేవు, ఒక 4 అండ్ 6 శారీస్ వరకు ఉన్నాయేమో అంతే. ఇవన్నీ కూడా డిఫరెంట్ శారీస్ అండి, చాలా రకాలు ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయి. అన్నీ కూడా క్లియరెన్స్ సేల్లో పెట్టేశాము. అండ్ పట్టు శారీస్ లేవా అక్క, వీడియో పెట్టట్లేదు అని అడుగుతున్నారు. దగ్గర దగ్గర ఒక 60-70 పట్టు శారీస్ ఉన్నాయండి. స్టాక్ అయితే చాలా ఉంది పట్టు శారీస్, కానీ వీడియో తీయడానికి అవ్వటం లేదంతే. కంపల్సరీ షాప్కి అయితే విజిట్ చేయండి. 6000 రూపీస్ ఉండేది 25K ఇచ్చేస్తున్నాం మేము.
అండ్ 5000 ఉండేది 2,2 ఇస్తున్నాము, 10 ఉండేది 5కి ఇస్తున్నాము. ఇలా క్లియరెన్స్లోనే ఉన్నాయి. అవి కూడా చాలా వరకు వామ్ పట్టు ఉన్నాయండి. అసలు ఎంత బాగున్నాయో. 2 శారీస్ ఉన్నాయి, అవి కూడా మంగళగిరి పట్టు శారీస్ ఉన్నాయి. కోటా కాటన్స్లో కొంచెం పెద్దవాళ్ళు కట్టుకునే డిఫరెన్స్ ఉన్నాయి. వెంకటగిరి ఉన్నాయి, మంగళగిరి ఉన్నాయి, బెనారసీ శారీస్ ఉన్నాయి. ఇలా చాలా ఉన్నాయి. పట్టులో కూడా డిజైనర్ శారీస్ చాలా ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. పట్టు శారీస్ లేవా అని అనుకున్న వాళ్ళ కోసం నేను ఈ వీడియో అయితే పెడుతున్నాను. ఈ వీడియో పట్టు శారీస్ కోసమే కాదు, డిజైనర్ శారీస్ కోసం అండ్ షాప్ క్లీనింగ్ కోసం. ఇప్పుడు మట్టికే ఇలా ఉంది, మధ్యాహ్నానికి ఎలా ఉంటుందో మనకి తెలియదు. ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేస్తాను, మళ్ళీ ఎలా ఉందో ఈవినింగ్ చూసేసేయండి. ఇప్పుడు వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. తెలిసిన వాళ్ళు ఎవరైనా, మన వీడియో చూడని వాళ్ళు, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. అండ్ గంట సింబల్ని తప్పకుండా క్లిక్ చేయండి. ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నో ఎక్స్చేంజ్ నో రిటర్న్ కాబట్టి ఎప్పుడు కంటిన్యూ ఉంటుంది. ఎందుకంటే మనం ఒకసారి తీసుకున్న తర్వాత షాప్ బయటకు వెళ్తే రిటర్న్ తీసుకోము, చెక్ చేసే ఇస్తాము. డ్యామేజ్ మిస్ప్రింట్ ఏమైనా ఉంటే చెప్పే ఇస్తాము. అలాంటి శారీస్ కొన్ని ఉన్నాయి, వాటిని కూడా ఎవరైనా కావాలనుకుంటే ఇవన్నీ డ్యామేజెస్లో ఉన్నాయి. శారీస్గా కూడా యూజ్ చేసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్స్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. వాటిని కూడా నేను క్లియరెన్స్ సేల్లో ఇచ్చేస్తున్నాను. ఓకే, ఇవన్నీ nighties, sari petticoats, blouse pieces అయితే ఇంకా చిందరబందరగానే ఉన్నాయి, సర్దలేదు. ఎనీవే అందరికీ మంచిగా వీడియోస్ అంతా బాగా రీచ్ అవుతుంది. 10K అయితే అయిపోయింది. కేక్ కటింగ్ అయితే చేయాలండి, చెయ్యలేదు నేను. కేక్ కటింగ్ అనేది చేద్దాం అనుకుంటున్నాను సండే, ఎందుకంటే మా బ్యాచ్ పిల్లలంతా నందు వాళ్ళు సండే చేద్దాం అంటున్నారు. ఆ వీడియో కూడా అప్లోడ్ చేసేస్తానండి. ఇన్స్టాలో 20K అయింది. మీ అందరి ఆదరాభిమానాల వల్ల చాలా మంచిగా రీచ్ అవుతుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేసి ఇంకా మంచి మంచిగా ఫాలోవర్స్ వచ్చేలాగా ఫాలో అయిపోండి. Anyway, thank you so much. Bye bye all my friends and family members. ఇంత మంచి సపోర్ట్ ఇస్తున్న మీ అందరికీ thanks చెప్ప నేనేమి చెప్పలేను. ఇంకా మంచిగా మన వీడియోస్ రీచ్ అవ్వాలి, మన షాప్కి చాలామంది వచ్చి మోడల్ శారీస్ తీసుకోవాలి, మంచి రీజనబుల్ రేట్లో క్వాలిటీ శారీస్ ఇచ్చేద్దాం. ఏమంటారు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. తప్పకుండా మాట్లాడుకుందాం కామెంట్లో. బాయ్. హలో, షాప్ అనేది గొరేబల్ క్యాంప్ గాంధీనగర్ రోడ్లో ఉంటుందండి. ఎవరు అడిగినా రోడ్డు మీద కవిత వాళ్ళ షాప్ అంటే ఎవరైనా చెప్తారు. ఆర్చి దాటి, రామాలయం దాటి, వినాయకుడి గుడి ఇవన్నీ దాటేసి ముందుకు వచ్చేస్తే రోడ్డుకుంటుంది. 7760863107 అనే నెంబర్కి మెసేజ్ చేయండి, కాల్స్ రావు. పర్సనల్ నెంబర్ నాది ఒకటి ఉంది, అది తెలిసిన వాళ్ళు దానికి కాంటాక్ట్ అయిపోండి. Bye bye.